Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో భీష్ముడు అర్జునుడితో, నేను కూడా మీతో వస్తాను, ధర్మం ఎక్కడ ఉంటుందో నేను కూడా అక్కడే ఉంటాను, అది యుధిష్ఠిరుడి రాజ్యంలోనే అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము స్వార్థకళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ఆ తరువాత శకుని ధృతరాష్ట్ర మహారాజుతో, పాండవులు ఏమడిగినా సరే వారికి ఇచ్చేయండి మహారాజా, ఇదే నేను మీకు ఇచ్చే సలహా. ఒకవేళ వారు అధికంగా అడిగినా సరే ఇచ్చేయండి, కానీ మహామహితాత్ముడు భీష్ముల వారిని మాత్రం వెళ్ళనివ్వకండి. వారిని ఈ హస్తినాపురానికి దాసునిగా చేయండి. దీనివల్ల భవిష్యత్తులో మీరు తీసుకునే ఏ నిర్ణయానికి వారు విరుద్ధంగా ఉండరు అని చెప్తాడు. అదే సమయంలో ఒక సైనికుడు వచ్చి భీష్ముల వారు లోపలికి రావడానికి అనుమతి కోరుతున్నారు మహారాజా అని చెప్తాడు. భీష్ముల వారు లోపలికి వచ్చే సమయానికి ధృతరాష్ట్ర మహారాజు సింహాసనంపై నుండి దిగి కింద కూర్చొని ఉంటారు. భీష్ముడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళే సమయంలో ధృతరాష్ట్రుడు, మీరు నన్ను క్షమించాలి పెదనాన్న, నేను చేసిన తప్పుకి మీరు ఎటువంటి దండన విధించినా నేను స్వీకరిస్తాను అని చెప్తూ ఉంటాడు. అప్పుడే భీష్ముడు, కింద కూర్చున్నావు ఎందుకు ధృతరాష్ట్ర, సింహాసనంలో కూర్చో. హస్తినాపురం యొక్క మహారాజు భూమి మీద కేవలం యజ్ఞం చేసే సమయంలో మాత్రమే కూర్చోవాలి అని చెప్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, ఇప్పటికీ నన్ను రాజునే అంటున్నారు ఎందుకు పెదనాన్న, నేను హస్తినాపురం సింహాసనంపై కూర్చునే అధికారాన్ని ఎప్పుడో కోల్పోయాను అని అంటాడు. వెంటనే భీష్ముడు, హస్తినాపురికి రాజువు నీవే ధృతరాష్ట్ర, రాజుగా నీవు ఎంతో కాలం ఉండగలవు. ఇప్పుడు విదురుని సలహా మేరకు రాజ్యాన్ని విభజన చేయి ధృతరాష్ట్ర, పాండుపుత్రులకు అర్ధభాగాన్ని ఇవ్వు అని చెప్తాడు. అదే సమయంలో భీముడు విదురుడితో, మాకు రాజ్యంలో ఏ భాగం లభిస్తుంది చిన్నాన్న? మేము రాజధానిగా మార్చుకోవడానికి ఈ కురురాజ్యంలో ఇలాంటి నగరం ఇంకొకటి లేదు కదా అని అడుగుతాడు. వెంటనే విదురుడు, నాకు తెలుసు భీమా, కానీ నాపై నమ్మకం ఉంచండి. మీకు అన్యాయం చేయాలనేది నా అభిప్రాయం కాదు, కానీ జరిగింది. తప్పకుండా మనం దుర్యోధనుడికి అతి న్యాయం చేస్తున్నాం, అది కూడా నాకు తెలుసు, కానీ నేను నిస్సహాయాన్ని అని అంటాడు.
అప్పుడు ద్రౌపది అతి న్యాయం అంటే ఏమిటి మామయ్య గారు అని అడుగుతుంది. వెంటనే విదురుడు న్యాయం చేస్తున్న సమయంలో మనసులో ప్రేమ కానీ ధర్మం కానీ ఆనందం కానీ లేకుండా కేవలం అలసటతో శ్రమ నుండి బయటపడాలన్న కోరికతో మనం ఒక వ్యక్తిని శాంతింపచేస్తూ ఉంటాం. అతనికి దండన విధించడానికి బదులు పురస్కారాలు ఇస్తుంటాం, బహుమతులు ఇస్తుంటాం. దీనినే అతి న్యాయం అంటారు తల్లి. నిజానికి అతి న్యాయం అనేది న్యాయం చేసేవారికి ఓటమి, పరాజయం మాత్రమే ఉంటుంది అని అంటాడు. ఆ తర్వాత భీష్ముడు ధృతరాష్ట్రుడితో, ధృతరాష్ట్ర, నేను ఎంతో శ్రమపడ్డాను, హస్తినాపురంలో ధర్మ సంస్థాపన కోరుకున్నాను, దానికోసం నా జీవితాంతం కృషి చేస్తూనే ఉన్నాను, అందుకోసమే నేను ఆయుధాన్ని కూడా ధరించాను. ఇకపై నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను, నేను యుధిష్ఠిరుడితో వెళ్ళాలనుకుంటున్నాను. నీవు నీ కొడుకులతో కలిసి ధర్మాన్ని అనుసరిస్తూ రాజ్యాన్ని పరిపాలించు అని చెప్తాడు. వెంటనే ధృతరాష్ట్రుడు, మీరు వెళ్తా అంటున్నారా పెదనాన్న? ఆ యుధిష్ఠిరుడితో కలిసి మీరు ఇలా వెళ్ళిపోతే ఇక మన రాజ్యాన్ని రక్షించేదెవరు? నేను అంధుణ్ణి కదా పెదనాన్న, నేను ఈ రాజ్యాన్ని ఎలా రక్షించగలను? ఒకవేళ యుధిష్ఠిరుడికి అర్ధరాజ్యం ఇస్తే ఈ హస్తినాపురం సంపదలో సగమే మిగులుతుంది. మీరు ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతే ఈ హస్తినాపురం బలం కూడా వెళ్ళిపోతుంది. ఇక ఈ రాజ్యాన్ని నేనేం చేసుకోగలను? నన్నెవరూ గౌరవించరు, నాకు సామర్థ్యం లేదు, నన్ను చూసి ఎవరూ భయపడరు అని అంటాడు. అప్పుడు భీష్ముడు, నీవు యుధిష్ఠిరుడికి అర్ధరాజ్యం ఇవ్వవలసిందే ధృతరాష్ట్ర అని అంటాడు. వెంటనే ధృతరాష్ట్రుడు, వానికి అర్ధరాజ్యం నేను ఎందుకు ఇవ్వాలి పెదనాన్న? మీరు వారితో వెళ్ళిపోతే వారి సామర్థ్యం పెరుగుతుంది, మరి నాకేం మిగులుతుంది? వారి సంపద రోజురోజుకి పెరుగుతుంది, నా సంపద రోజురోజుకి తగ్గుతుంది. మరి అలాంటప్పుడు రాజ్యాన్ని విభజించడం వల్ల నాకు ప్రయోజనం ఏముంటుంది? నాకు న్యాయం జరగాలంటే శక్తి వారి పక్షాన ఉంటే సంపద నా పక్షాన ఉండాలి, సంపద వారి పక్షాన ఉంటే శక్తి నా పక్షాన ఉండాలి. రెండు వారి పక్షాన ఉంటే మరి నాకు న్యాయం ఎలా జరుగుతుంది పెదనాన్న అని అంటాడు. ఆ తర్వాత విదురుడు యుధిష్ఠిరుడితో, ఒకవేళ మీకు కొంత తక్కువే లభించవచ్చు, అయినా నీవు అంగీకరించు యుధిష్ఠిరా. ఇలా చేయడం వల్ల కురురాజ్యంలో యుద్ధాన్ని ఆపవచ్చు, సమస్త కురురాజ్యంలో శాంతిని నెలకొల్పవచ్చు అంటే నీవు అంగీకరించడమే మంచిది యుధిష్ఠిరా అని అంటాడు. అప్పుడు నకులుడు, మాకు ఏ నగరాన్ని ఇస్తారు చిన్నాన్న అని అడుగుతాడు. వెంటనే ద్రౌపది, ఈ సమస్త కురురాజ్యంలో ఇటువంటి చోటు లేదా? ఏ నగరము లేకుండా, మనుషులెవరూ నివసించడానికి వీలు లేకుండా ఉండే చోటు, అక్కడ ప్రతిరోజు రాక్షసులు అసురులు స్వైర విహారం చేస్తుండే చోటు అని అడుగుతుంది. వెంటనే ధర్మరాజు, అటువంటి చోటు ఉంది పాంచాలి, ఆ అరణ్యం పేరు ఖాండవ ప్రస్థం అని చెప్తాడు. అప్పుడు ద్రౌపది, అయితే మనం ఆ ప్రదేశాన్ని ఇవ్వమని మహారాజును అడుగుదాం, ఇందువల్ల విభజన సమయంలో ఎటువంటి గొడవలు ఉండవు అని అంటుంది. వెంటనే నకులుడు, ఆ ప్రదేశంలో ఒక్క నగరం కాదు కదా, పర్ణకుటీరం కూడా లేదు పాంచాలి, ఆ ప్రదేశంలో నీవు ఎలా ఉండగలవు అని అడుగుతాడు. అప్పుడు ద్రౌపది నవ్వుతూ, మీకు పర్ణకుటీరం ఎలా నిర్మించాలో తెలిసే ఉంటుంది కదా నాథ, నాకు అదే సరిపోతుంది అని అంటుంది. వెంటనే సహదేవుడు కూడా, పాంచాలి అంటున్నది నిజమే నకుల, కొత్తగా కట్టుకున్న నిర్మాణాలన్నీ ఎప్పుడూ సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి అని అంటాడు. అప్పుడు విదురుడు, ఆ ప్రదేశాన్నైతే మీకు ఎంతో సులువుగా ఇచ్చేస్తారు మహారాజు, కానీ మీ జీవితం అక్కడ ఎంతో కఠినంగా ఉంటుంది ద్రౌపది అని అంటాడు. వెంటనే అర్జునుడు, కఠినమా? కఠినత్వం అనేది యశస్సు, కీర్తి, ప్రతిష్టకు తల్లి లాంటిది, మనము ఆ ప్రదేశాన్నే తీసుకుందామని అంటాడు. అదే సమయంలో ధృతరాష్ట్రుడు భీష్ముడితో, పాండవులకి ఇచ్చివేసినా సరే హస్తినాపురి సంపద తరిగిపోని ప్రదేశం ఏది మన దగ్గర లేదు కదా పెదనాన్న. ఒకవేళ నిజంగా నేను నా రాజ్యాన్ని రక్షించాలంటే సంపద నాకు అవసరం కదా పెదనాన్న, ఇది మీరు కాదనలేని సత్యం అని అంటాడు. వెంటనే భీష్ముడు, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను ధృతరాష్ట్ర, హస్తినాపురికి నేను యుధిష్ఠిరుడు ఎప్పుడూ రక్షకులుగా ఉంటాము. నీకు ఎటువంటి సమయంలో అవసరం వచ్చినా సరే నేను యుధిష్ఠిరుడు నీ రక్షణకై సిద్ధంగా ఉంటాము. అంతేకాకుండా యుధిష్ఠిరుడు ఎట్టి పరిస్థితుల్లోనూ హస్తినాపురం యొక్క ఆక్రమణకు ప్రయత్నించడు అని చెప్తాడు. వెంటనే ధృతరాష్ట్రుడు, ఈ విషయాన్ని నేను ఒప్పుకుంటున్నాను పెదనాన్న, కానీ భవిష్యత్తులో దురదృష్టవశాత్తు ఇటువంటి పరిస్థితి వస్తే, ఒకవేళ నా కొడుకులే అధర్మం చేస్తే మీరు తప్పకుండా హస్తినాపురిపై దండెత్తి వస్తారు. నా కొడుకులకు ధర్మం తెలుసు, కానీ వారు ధర్మ మార్గాన నడవరు. ఈరోజు వరకు మీరే వారి అధర్మాన్ని నిరోధిస్తూ వచ్చారు. ఎప్పుడైనా వారు అధర్మం చేస్తే మీరు తప్పకుండా దండయాత్రకు వస్తారు. కనుక నేను దీనికి ఒప్పుకోను పెదనాన్న. నేను యుధిష్ఠిరుడికి పట్టాభిషేకం చేయను, వానిని యుద్ధానికి ఆహ్వానిస్తాను. వాడు తప్పకుండా నన్ను యుద్ధంలో వధిస్తాడు. వాడు కూడా నాకు కొడుకే కదా, వాడి ఒడిలో నేను తప్పకుండా మృత్యుదేవతకు తల వంచుతాను. అప్పుడు నాకు స్వర్గప్రాప్తి లభిస్తుంది పెదనాన్న అని ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత విదురుడు పాండవులతో, మీరు తీసుకున్న ఈ నిర్ణయం పెదనాన్నకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మీ ఈ యొక్క గొప్పతనం కారణంగానే పెదనాన్న మీతో కలిసి జీవించాలనుకున్నారు అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు, అది మా అదృష్టం చిన్నాన్న అని అంటాడు.
వెంటనే విదురుడు, అది మీ అదృష్టమే కాదు, పెదనాన్న కూడా మహాభాగ్యమే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి పుత్రులారా, పెదనాన్న జీవితాంతం ఎన్నో సంఘర్షణలు ఎదుర్కొన్నారు. ఈ కురురాజ్యం కోసం ఎంతో బలిదానం చేశారు. ఒక వ్యక్తి ఒక జీవితంలో అలాంటి బలిదానము చెయ్యలేడు అని ఏడుస్తాడు. ఆ తర్వాత భీష్ముడు, స్పష్టంగా చెప్పు ధృతరాష్ట్ర, అసలు నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. వెంటనే ధృతరాష్ట్రుడు, నా కోరిక కేవలం ఒక్కటే పెదనాన్న, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను నా కొడుకులను వదిలేసి వెళ్ళనని నాకు వాగ్దానం చేయండి. ఈ వాగ్దానం చేస్తేనే నేను రాజ్యాన్ని విభజించి ఇస్తాను అని అంటాడు. అదే సమయంలో ధర్మరాజు విదురుడితో, పితామహులు తమ జీవితాంతం కురురాజ్యానికి సేవ చేశారు చిన్నాన్న. ఇక నుంచి నేను మా నలుగురు సోదరులం మా భార్యతో కలిసి పితామహులకు ఎల్లప్పుడూ సేవ చేస్తూనే ఉంటాము. మేము మీకు మాటిస్తున్నాం చిన్నాన్న, ఇక నుంచి పితామహులు ఎటువంటి బలిదానం ఇవ్వవలసిన అవసరం లేదు అని చెప్తాడు. ఆ తర్వాత భీష్ముడు ధృతరాష్ట్రుడితో, నీవు నన్ను మళ్ళీ వాగ్దానం చేయమంటున్నావా పుత్ర? మా నాన్నగారు నాకు పెట్టిన పేరు భీష్ముడు. ధర్మం కోసం బలిదానం ఇవ్వడంలో నేను ఎప్పుడూ వెనుకంజ వేయను. ఈరోజు మళ్ళీ నేను ధర్మం కోసం బలిదానం ఇవ్వాల్సి వస్తుంది. అయితే విను, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. ఈ హస్తినాపురం సింహాసనాన్ని నీవు అధిష్ఠించినంత కాలం నేను నీకు సేవకుడిగా ఉంటాను. నీ మాటలను ఆదేశంగా భావిస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.